धर्मांतरण का पर्दाफाश हुआ है। राजस्व और पुलिस की टीम ने छापा मारा है। मौके पर 50 से ज्यादा लोग मिले। सरकारी टीचर समेत 2 आरोपी गिरफ्तार हुए हैं। BIBLE समेत कई किताबें भी मौके से जब्त की गई हैं।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఇందాక మీరు ఒక క్లిప్ చూశారు. ఇది మధ్యప్రదేశ్లో జరిగిన సంఘటన. సెరోలి అనే ప్రాంతంలో జరిగిన ఒక ఇన్సిడెంట్. ఇక్కడ కొంతమంది అందరు కలిసి ప్రార్థన చేస్తున్న సమయంలో అక్కడ మత మార్పిడి జరుగుతుందని ఎవరో చెప్పారంట. అక్కడ పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళపైన యాక్షన్ తీసుకున్నారు. అయితే అక్కడ పోలీస్ వాళ్ళు రావడం జరిగింది, వచ్చి వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అయితే ఇది విస్తార్ న్యూస్లో క్లియర్గా మనకు చూపెట్టారు. ఇంతకీ మత మార్పిడి జరుగుతుందని ప్రూఫ్ ఏంటిదో మీరు వింటే ఆశ్చర్యపోతారు. వాళ్ళు కూర్చున్న ప్రాంతంలో అంట BIBLE కనిపించినాయంట, కొన్ని పాటల పుస్తకాలు కనిపించినాయంట, పైగా ఇంకా వేరే పుస్తకాలు కూడా కనిపించినాయంట. దీంతో వీళ్ళకు కన్ఫర్మేషన్ అయిపోయింది, ఏంటిదంటే వీళ్ళందరూ ఇక్కడ మత మార్పిడి చేస్తున్నారని. పైగా ఇక్కడ ఇద్దరు టీచర్స్ కూడా ఉన్నారంట, గవర్నమెంట్ టీచర్స్, వాళ్ళపైన కూడా ఎఫ్ఐఆర్ జరిగింది. ఒకసారి మీరే వినండి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు.
धर्मांतरण का पर्दाफाश हुआ है। राजस्व और पुलिस की टीम ने छापा मारा है। मौके पर 50 से ज्यादा लोग मिले। सरकारी टीचर समेत 2 आरोपी गिरफ्तार हुए हैं। BIBLE समेत कई किताबें भी मौके से जब्त की गई हैं। सरकारी टीचर कई सालों से यहां धर्म परिवर्तन करा रहा था। बहुत बड़ी जानकारी MADHYA PRADESH से मिली है, जहां सिंगरौली में धर्मांतरण का पर्दाफाश हुआ है। राजस्व और पुलिस की टीम ने यहां छापेमार कार्रवाई की, जिसके बाद यहां 50 से ज्यादा लोग मिले हैं। 50 से ज्यादा ग्रामीणों के धर्म परिवर्तन करवाने की यहां तैयारी थी।
చూశారు కదా, అంటే మత మార్పిడి జరుగుతుందని ప్రూఫ్ ఏంటిది అని ఒకవేళ మనం ఆలోచిస్తే వాళ్ళకంట డబ్బులు ఇచ్చి వీళ్ళను మారుస్తున్నారని ఎవరో చెప్తున్నారు, కానీ కన్ఫర్మేషన్ మాత్రం లేదు. పైగా వాళ్ళకు ప్రూఫ్ ఏం దొరికిందంట, BIBLE, పాటల పుస్తకాలు, తర్వాత ఇంకా కొన్ని పుస్తకాలు కనిపిస్తున్నాయంట. ఇవి ప్రూఫ్ కింద తీసుకుపోతున్నారంట. ఇది వింటా ఉంటేనే నవ్వు వస్తుంది. కానీ ఏం చేద్దాము, చదువు సంధ్య లేని వాళ్ళు దీనికి ఒక ఆయుధంగా మార్చుకుంటున్నారు, దీనికి ఒక వేపన్గా మార్చుకొని ఇదే ఒక సోర్స్ అని చెప్పి దీన్నే మత మార్పిడికి వాడుతున్నారని ఇలాంటి వీడియోస్ తీసి సమాజంలో చూపెడుతున్నారు. అయితే ఇప్పుడు మీరేమంటారో మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి friends. God bless you all. ఈ సంఘటన నిన్ననే జరిగింది, ఈరోజు వీడియో ద్వారా నేను మీకు చూపెడుతున్నాను. God bless you all. Have a great day.